Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే చిక్కుడుగా ఇగురండి. చాలా టేస్టీగా ఉంటుంది, సులువుగా చేసుకోవచ్చు. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ఒక మూగుడు పెట్టేసుకొని దీంట్లోకి ఒకటి లేదా ఒకటిన్నర స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత దీంట్లో పోపు గింజలు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకొని వీటిని కాస్త చిటపట్లాడనివ్వండి. చూడండి, పోపు ఇలా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే నేను ఇక్కడ ఒక పావు కేజీ పెద్ద చిక్కుళ్ళు ఉంటాయి కదా, గడుపు చిక్కుళ్ళు, అవి ఒక పావు కేజీ తీసుకున్నానండి. ఇలా విత్తనాలు ఉన్నాయి అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పావు కేజీ చిక్కుడుకాయల్ని ఇలా చక్కగా పీస్ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని వేసుకొని ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే మధ్యలో కొంచెం కరివేపాకు కూడా వేశాను. ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని పండిన టొమాటోని ఒక రెండు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని దీన్ని చక్కగా ప్యూరీ లాగా ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనకి ఒక రెండు నిమిషాలు ఈ ముక్కలు వేగి ఉంటాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి కొంచెము ఉప్పు వేసుకోండి. ఆయిల్లో మనము ముందుగా చిక్కుడుకాయల్ని వేయించుకోవటం వల్ల ఆ పచ్చి వాసన అన్నది పోయి టేస్ట్ అనేది కూర చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ఒక రెండు నిమిషాలు వేయించండి. ఇలా ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాల పాటు దీన్ని ఇలా మగ్గనివ్వండి. మధ్యలో అప్పుడప్పుడు తిప్పుతూ ఒక రెండు నిమిషాల పాటు చక్కగా మనము వాటర్ వేయకముందే ఇంకొక రెండు నిమిషాలు ఇలా మగ్గనివ్వండి. మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఒక అర టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ ఏమీ అవసరం ఉండదండి. మనకి కింద అడుగు అంటకుండా ఉండటం కోసము ఒక అర టీ గ్లాసు వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మనకి ఆ చిక్కుడు విత్తనం అంతా చక్కగా మనకి మెత్తగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. విత్తనం ఉంటుంది కదా లోపల, అది మనకి మెత్తగా అవ్వాలి. అప్పటి వరకు ఇలా అప్పుడప్పుడు మధ్యలో తిప్పుతూ ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత కూరలోకి సరిపడా ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ ఉంది కదా, దాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోండి. ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మధ్యలో అప్పుడప్పుడు తిప్పుతూ దీన్ని ఉడికించుకోవాలి. మనకి టమాటో చూడండి అంత చక్కగా ప్యూరీ అనేది చక్కగా ఉడికిపోయింది కదా, ఆ పచ్చివాసన ఏం లేకుండా ఇలా చక్కగా టమాటో అంతా చక్కగా ఉడికే వరకు కూడా దీన్ని ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కాస్త కొత్తిమీరని వేస్తున్నాను. టమాటో పచ్చివాసన లేకుండా చక్కగా మనకి ఫ్రై అవ్వాలండి, ఉడకాలండి. అప్పటి వరకు కూడా మనము ఉడికించుకోవాలి. టమాటో పచ్చివాసన వస్తే కూర అనేది బాగోదు.
ఇలా చూడండి, కూర అంతా చక్కగా మనకి దగ్గరగా అయ్యింది కదా. అన్నంలో కూడా చాలా బాగా కలుస్తుంది ఈ కూర. ఎంతేనండి, మనకి కూర అన్నది రెడీ అయిపోయింది. దీంట్లోకి ఏ మసాలాలు కూడా యాడ్ చేయకపోయినా కూడా టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. అన్నము, చపాతీ దేంట్లోకైనా కూడా ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ ఎలాగుందన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. దానికన్నా ముందు మీలో ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Take care. Bye.